పాపం చేయకండి, చస్తారు అని దేవుడు నోవాహు గారి ద్వారా ఆనాడు ఈ లోకంలో ఉండే జనాంగాన్ని అంతటినీ హెచ్చరించినప్పటికీ పాపం చేస్తూనే ఉండి నీటిలో కొట్టుకుపోయి తమ ప్రాణాలనే పోగొట్టుకున్నారు. అలాగే ముప్పు పొంచి ఉంది, నా మార్గాన్ని విడిచిపెట్టకండి అని దేవుడు అనేక మంది ప్రవక్తలను ఇశ్రాయేలుల దగ్గరకు పంపించి వారిని హెచ్చరించినప్పటికీ దేవుని మాటలు లెక్క చేయక ఆయనతో ఉన్న బంధాన్ని తమ చేతులారా తామే దూరం చేసుకున్నారు. అలాగే ఈనాడు కూడా దేవుడు అనేక మందిని ఉపయోగించుకొని నరకం ఉంది జాగ్రత్త అని హెచ్చరిస్తున్నప్పటికీ అజాగ్రత్తగా ఆ హెచ్చరిక మాటలను విడిచిపెట్టేస్తున్నారు. జాగ్రత్త. అలా ఆ మాటలను విడిచిపెట్టి అజాగ్రత్తగా బ్రతుకుతున్నారేమో, మీ అజాగ్రత్తకి మూల్యం చెల్లించక తప్పదు. ఇకనైనా ఆలోచించి జాగ్రత్త పడండి.